ఇక్కడికి రా. వీటన్ని వచ్చేటట్టు తీయు. ఇటు. హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే అర్థమైపోయే ఉంటుంది. సో చిన్నప్పుడు ఇది పుట్టినప్పుడు పాలు పితికి చూపించినాను, ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఆవు పాల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది. సో ఇది ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయింది. సో ఆవు పాల వల్ల అయితే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. బర్రె పాల కంటే ఆవు పాలు హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి కూడా. సో బర్రె పాలలో కంటే ఆవు పాలలో హీట్ శాతం ఎక్కువ ఉండడం వల్ల హెల్త్కి చాలా మంచిది అంటారు. బట్ ఆవు పాలలో వెన్న తక్కువగా ఉంటుంది, బర్రె పాలలో వెన్న ఎక్కువగా ఉంటుంది. సో అదొక బెనిఫిట్ అనమాట. అంటావా? సో అందుకని మనం ఏం చేస్తామంటే, తీస్తున్నాం కదా. సో ఇది చిన్నగా ఉన్నప్పుడు పాలు చేపనికి వదులుతాం కదా, దుడ్డనైనా లేగనైనా. చిన్నగా ఉన్నప్పుడు లాగుతూ వచ్చేస్తుంది. బట్ ఇది పెద్దగా అయింది కాబట్టి మనం లాగినా గుంజినా కొట్టినా రాదు. కాబట్టి నేను ఒక ట్రిక్ ప్లే చేస్తాను అనమాట. అదేంటో చూసి నేర్చుకోండి. ఆవుల ఫారం కానీ బర్రెల ఫారం కానీ ఇట్లా డైరీ ఫామ్ ఏది పెట్టాలనుకున్నా కూడా కొంచెం యూజ్ అవుతుంది అనమాట. చూడండి ఏం ట్రిక్ ప్లే చేస్తే ఏంటని. సో ఆ ట్రిక్ ఏంటంటే, పెద్దగా అయిపోయింది మన బలం, దాని బలం కింద మనం ఎందుకు సరిపోము. సో పొడుస్తుంది, ఎంత లాగినా కూడా రాదు. కాబట్టి సో దీని తలుగుని దీని తాడిని గుంజ కట్టేసి దీన్ని తీసుకెళ్ళి పక్కకు పెడతా అనమాట. దా కనబడుతున్నాయి పాలు.
సో కల్తీ లేని స్వచ్ఛమైన ఆవు పాలు ఇట్లా పట్టుకుంటే హీట్ వస్తుంది, హీట్ తగులుతుంది. సో ఇట్లా వేడి పాలు పిండినప్పుడు బర్రె పాలైనా కూడా ఆవు పాలైనా కూడా పిండిన వెంటనే హీట్ స్వచ్ఛమైన ఆవు పాలు ఇట్లా పట్టుకుంటే వేడి తగులుతుంది, హీటు. సో బర్రె పాలైనా ఆవు పాలైనా ఏ పాలు పిండినా కూడా పిండిన వెంటనే ఇట్లా వేడి అనేది తగులుతుంది, హీటు. ఆ వేడి ఉన్నప్పుడు ఈ పచ్చి పాలు పిల్లలు తాగినా పెద్దలు తాగినా వృద్ధులు తాగినా ఎవరైనా కూడా అందులో ఉండే ప్రోటీన్స్ అనేది చాలా యాక్టివ్గా ఉంటాయి అన్నమాట. మంచిగా పనిచేస్తే హెల్త్కి మంచిది అనేసి మన పెద్దలు చెప్తూ ఉంటారు, పూర్వీకులు. బట్ ఈ కాలంలో ఇట్లా బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ స్వచ్ఛంగా తీసుకొని పచ్చిపాలు తాగడం అనేది చాలా అరుదైపోయింది. అసలు పచ్చిపాలు తాగండి అని పిల్లలకి చెప్తే చీ పచ్చిపాలు అంటారు. బట్ పచ్చిపాలలో ఉన్న ప్రోటీన్స్ కానీ ఆ బలం కానీ పచ్చిపాలలో ఉన్నంత ఆ శక్తి వేరే దానిలో ఎందులో దొరకదు. సో అంత స్వచ్ఛమైన పాలు, కల్తీ లేని పాలు. మెయిన్గా చెప్పాలంటే ప్రజెంట్ ఉన్న సొసైటీలో మొత్తం పొల్యూట్ అయిపోయింది. ఏది తీసుకున్నా కూడా మందులు కెమికల్స్ లేనిదైతే అసలు రెడీ చేయడం చాలా కష్టమైపోతుంది. మెయిన్గా పిల్లలకి బయట ఫుడ్ అయితే చాలా అవాయిడ్ చేయండి. ఇట్లా పాలలో ఉన్న ప్రోటీన్స్ కానీ ఇందులో ఉన్న శక్తి కానీ అసలు ఏ ఫుడ్లో కూడా రాదు, ఉండదు కూడా. ఏదైనా కావాలి మనకి మంచి ఫుడ్ తీసుకోవాలంటే మాత్రము ఇట్లా స్వచ్ఛంగా బర్రె నుంచి కానీ ఆవు నుంచి కానీ తీసుకున్న పాలలో కానీ ఇట్లా బర్రె పాలు ఆవు పాల నుంచి తీసిన పెరుగులో కానీ ఇందులో ఉన్న శక్తి అయితే ఇందులో దొరకదు. పిల్లలకి అలవాటు చేయండి, చాలా మంచిది. పాలు అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. సో మెయిన్గా చెప్పాలంటే బయట ఫుడ్ సో బయట దొరికే ప్యాకెట్ పాలు కానీ ప్యాకెట్ పెరుగు కానీ చాలా అంటే చాలా కెమికల్. ఇప్పుడు పాలలో కూడా రీసెంట్గా నేను చూసినాను వీడియోలో, యూరియా సంథింగ్ యూరియా లాంటి ఒక కెమికల్ దొరుకుతుంది అంట మందు. ఆ యూరియాలో కొన్ని వాటర్ పోసినా కూడా ఇమీడియట్గా పాలలాగా మారిపోతున్నాయి. సో అంత దారుణంగా తయారైపోయింది సొసైటీ. సో బయట పాలని నమ్మనికి లేదు, బయట ఫుడ్ని నమ్మనికి లేదు. సాధ్యమైనంత వరకు మన ఇంట్లో ఏది దొరికితే అది తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. ఇంట్లో ఫుడ్కి మించింది ఏది లేదు. బయట ఫుడ్ ఏదైనా కూడా, ఫ్రూట్స్లో కూడా, ఆఫీస్లో రీసెంట్గా ఒక వీడియో చూసినాను, ప్రతి ఆపిల్కి ఒక స్టిక్కర్ వేసాడు. ఆ స్టిక్కర్ ఓపెన్ చేస్తే ఇంజెక్షన్ వేసి హోల్ ఉంది, ప్రతి దానికి ఇంజెక్షన్ హోలు, అది చూడడానికి పురుగులు. సో అట్లా ఉంటున్నాయి. ఒక ఆపిల్ అని కాదు, ప్రతి వెజిటేబుల్ కానీ ప్రతి ఫ్రూట్ కానీ, ఈవెన్ ఆకుకూరల్లో కూడా రీసెంట్గా ఒక వీడియో చూసినాను, ఆకుకూర మొత్తం వాడిపోయి ఉంది. ఒక 2-3 డేస్ తెంపి పక్కన పెడితే ఎట్లా వాడిపోతుందో అట్లా ఉంది. అట్లాంటి ఒక ఆకుకూర కట్టని ఒక కెమికల్ కలిపిన వాటర్లో ఇట్లా ముంచారు. ముంచి తీయగానే అది స్వచ్ఛంగా విచ్చుకుంది. ఒక ఫ్లవర్ ఎట్లా విచ్చుకుంటుందో ఆకుకూర అట్లా విచ్చుకుంది. సో సొసైటీలో ఎంత దారుణమైన విషయాలు జరుగుతున్నాయి, ఎట్లాంటి రసాయనాలు తయారు చేస్తున్నారు ఏంటి అనేది గ్రహించాలి ప్రజలందరూ. సో పిల్లలని మెయిన్గా బయట ఫుడ్కి అస్సలు అలవాటు చేయకండి. బయట షాప్లో తీసుకున్న ఫుడ్, రీసెంట్గా షాప్లో చలికాలంలో వర్షాకాలంలో మెయిన్గా మా చిన్నోడు ఉన్నాడు బంగారయ్య, ఒక 3 మంత్స్ బ్యాక్ అనమాట, 3-4 మంత్స్ వర్షాకాలం టైం చెప్తున్న వర్షాకాలంలో షాప్కి వెళ్ళాడు అనమాట. షాప్కి వెళ్ళి లడ్డు కావాలి మమ్మీ అంటే లడ్డు తీసుకొని వచ్చాడు. సో నేను చూడకుండా ఉంటే బంగారయ్య తినేసేటోడు, తర్వాత స్టమక్ పెయిన్ సంథింగ్ వామిటింగ్ ఏదో ఒకటి అయ్యేది. బట్ నేను చూసినాను, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను కాబట్టి ప్రతిదీ చెక్ చేస్తా. సో నాకు డౌట్ వచ్చింది, ఆల్రెడీ వర్షాకాలం కదా నిమ్ము వస్తుంది, ఏ ఫుడ్ రెడీ చేసినా కూడా ఆ వర్షానికి ఆ పదనకు అనేది బూజు వస్తాయి. సో వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేద్దామనేసి చూసేసరికి లడ్డు మొత్తం బూజు వచ్చింది. చూడడానికి మంచిగా ఉంది కానీ దగ్గర నుంచి చూస్తే మొత్తం వైట్ ఫార్మేషన్ ఉండి బూజు వచ్చింది. సో నేను చూడకుండా ఉంటే తినేసేటోడు. సో అంత జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ చాక్లెట్లలో కూడా చిప్స్లో కూడా అది కొంచెము లీకేజ్ అయినా కూడా పాడైపోతుంది. ఎక్స్పైరీ డేట్ అయితే మస్ట్. ప్రజెంట్ రీసెంట్గా గోధుమ పిండి ప్యాకెట్ కేజీ ప్యాకెట్ తీసుకున్నాను, ఆశీర్వాద్ ప్యాకెట్ మొత్తం సీల్ ఉంది. కేజీ 1 కేజీ ప్యాకెట్ తెలుసు కదా, 70 రూపీస్ అంటారు. షాప్లో తీసుకొచ్చినాను నేను, చింపి ఆఫ్ చింపి ఆల్రెడీ సీల్డ్ కదా, ఏం ఖరాబ్ అవ్వదులే, వడబోడుకుంటే వడగట్టుకుంటే జల్లడ పట్టుకుంటే ఏం కాదు అనేసి బౌల్లో పోసినాను. బట్ పోస్తుంటే ఏమైందంటే ఇట్లా ఏమంటారు దాన్ని, దాన్ని ఏమంటారు, బూజు ఎట్లా ఉంటుందో ఆ పిండి ఇట్లా ముద్దలు ముద్దలుగా బూజులాగా రాలుతుంది. ఏంటి ఫ్రెష్గా ఉండాల్సిన పౌడరు గోధుమ పిండి ఇట్లా ముద్దలాగా కడుతుంది ఏంటి అని ప్యాకెట్ అంతా ఓపెన్ చేసి జల్లెడ బట్ట, జల్లెడ పడితే సీల్ ఉన్న ప్యాకెట్ గోధుమ పిండిలో లక్క పురుగులు తెల్ల పురుగులు ఇంతింత లాగు ఉన్నాయి. నా కళ్ళతో చూసాను నేను. అసలు వీడియో తీసి అప్లోడ్ చేద్దాం అనుకున్నా, బట్ ఆ రోజు ఇమీడియట్ నాకు వర్క్ ఉండి నేను తీయలేకపోయినాను. సో అట్లాంటి సిచ్యువేషన్స్ నా లైఫ్లో నేను లైవ్లో చూసిన సిచ్యువేషన్ అది, 1 మంత్ బ్యాక్ అది రీసెంట్. సో అట్లా జరుగుతున్నాయి కాబట్టి స్వచ్ఛంగా ఇట్లా పాలు కానీ పెరుగు కానీ ఏదైనా కూడా బయట ప్యాకెట్లలో వచ్చింది కానీ, ఈ పాలు పెరుగు అని కాదు ఏదైనా కూడా కూరగాయలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఈవెన్ రైస్ బ్యాగ్లలో కూడా కెమికల్ అవి పురుగులు పట్టకుండా కెమికల్స్ రసాయనాలు కలుపుతున్నారు. సో జాగ్రత్తగా ఉండాలి, ఏది తీసుకున్నా ఏది కొన్నా ఏది తినాలనుకున్నా. మెయిన్గా హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ ఒకరోజు మిగిలిపోయినది ఎక్స్ట్రా నెక్స్ట్ డే పెట్టే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, కష్టమైనా కూడా ఇష్టంగా ఇట్లా ఇంట్లో ఏది దొరికితే అట్లా చేసుకొని తినండి. సో బంగారయ్య పాలు తాగుతావా? పాలు తాగుతావా? ఇక్కడ రా, దా.
అరే రిత్విక్, అక్కడ సెల్ ఉన్నది తీసుకో.
తాగుతావా?
గడికే లాస్ట్.
తాగవా? సో బంగారయ్య తాగను అంటున్నాడు. లైవ్లో ఆవు పాలు ఇప్పుడే పిండినాను ఫ్రెష్గా. అసలు పచ్చి పాలు పిండిన వెంటనే తాగితే ఇందులో ఉన్న టేస్ట్ అయితే ఎందులో రాదండి, నేనైతే రాసిస్తా. బట్ ఇంత తక్కువ పిండడానికి రీజన్ ఏంటంటే, చూసారు కదా లేగాను, అది పుట్టినప్పుడు వీడియో తీసి పెట్టినాను పాలు పితికి. ఇది ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయింది. అంత పెద్దగా కావడానికి నన్ను చూపించరా. సో అంత పెద్దగా కావడానికి రీజన్ ఏంటంటే పాలు పిండడు మా సారు. పొద్దున ఈవినింగ్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ లేకే వదిలేస్తాడు. ఎందుకంటే పాలు ఎక్కువ తాగి అది తొందరగా పెరిగి మంచి హెల్తీగా ఉంటుందని. మాకు ఆల్రెడీ బర్రె ఉంది కదా, బర్రె పాలు అది పెరిగి మార్నింగ్ అండ్ ఈవినింగ్ వదిలేతే పాలు తాగి మంచి హెల్తీగా ఉంటుంది అనేసి లేకే వదిలేసిండు. అండ్ ఇంట్లో ఇంకో బర్రె కూడా ఉంది కదా, ప్రీవియస్ వీడియోలు చూసారు, ఆ బర్రె పాలు ఇంట్లోకి వాడుకుంటాము, ఈ పాలు అయితే ఆవుకే వదిలేస్తాం అనమాట. సో ఇదే సిచ్యువేషను. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే ఈ టాపిక్స్ అన్ని చెప్దాము, ప్లస్ జనాలకి కొంచెం అవేర్నెస్ రావాలి, ఇంట్లో స్వచ్ఛంగా తీసుకున్న ఫుడ్ ఎట్లా ఉంటుంది, బయట ఫుడ్ ఎట్లా ఉంటుందని అవేర్నెస్ కోసమని ఈ వీడియో తీసి ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను. సో ఇంకో వన్ మోర్ థింగ్ ఏంటంటే, నేను ప్రీవియస్ వీడియోలో ఆవుల ఫారం గురించి పెట్టినాను. ప్రతి ఒక్కరూ దాని గురించి ఇంకొన్ని వీడియోస్ చేయండి, more videos please, more videos please అండి అని చాలామంది ఫ్రెండ్స్ అడిగినారు కాబట్టి సో ఈ వీడియో తీయడం జరిగింది. ప్రాసెస్ అయితే ఇట్లా ఉంటుంది. ఇంకా బర్రెల గురించి కానీ ఆవుల గురించి కానీ ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, డైరీ ఫార్మ్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లీజ్ కమెంట్ కరో. స్వచ్ఛమైన ఆవు పాలు. సో బంగారయ్య దా, నేను తాగి చూపించినాను కదా, దా. సో బంగారయ్య తెలుసు కదా, అవును. ఎట్లున్నాయి బిడ్డ? సూపర్ అండి, సూపర్. చూపించు, సింబల్ చూపించు. సో ఎట్లున్నాయి రా? సూపరా అని చూపించు.
కమ్మ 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 కమ్మ.
ఎట్లున్నాయి? సో కమ్ము ఉన్నాయంట, హెడ్ చూపించు. సో బంగారయ్య తాగిండు, నేను కూడా తాగినాను, కమ్ము ఉన్నాయంట. సో నా కోడలు తాగుతావా తాగవా?
తాగుతా.
ఏం పాలు రివి?
ఆవు పాలు.
నీకు ఇష్టం ఆవు పాలు? ఇష్టం లేదా? మరి ఎందుకు తాగినావు?
ఇప్పుడే తాగిన.
ఇప్పుడే తాగినావు లైఫ్లో ఫస్ట్ టైమా?
మంచిగా ఉన్నాయి.
సో కోడలు లైఫ్లో ఫస్ట్ టైం అంటే ఆవు పాలు తాగడము. ఎట్లున్నాయి?
మంచిగానే ఉంది.
సో ఇక్కడ నుంచి నువ్వు ఇవే తాగాలి.
గణేష్.
ఇంట్లో మమ్మీ ప్యాకెట్ పాలు తెస్తుందా, బర్రె పాలా ఆవు పాలా? ఇంట్లో బర్రె పాలా?
బర్రె.
సో చెప్పు మమ్మీకి, ఎప్పుడన్నా ప్యాకెట్ పాలు కానీ బయట ప్యాకెట్ పెరుగు కానీ తెస్తే మమ్మీ ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ పాలు తాగొద్దు, కెమికల్ కలుపుతున్నారు, ఎక్కడైనా బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ దొరికితే అవే తీసుకుందామని చెప్పు, ఓకేనా? చెప్తావా? ఇప్పుడు ఇవి ఎట్లున్నాయి, టేస్ట్ ఎట్లున్నాయి చెప్పు ఫ్రెండ్స్ అందరికీ.
బాగున్నాయి.
సూపరా? సో మీరు కూడా అందరు బర్రె పాలు ఆవు పాలు తాగండి అని చెప్పు.
మీరు కూడా బర్రె పాలు ఆవు పాలు తాగండి, బయట తినొద్దు.
బయట తినొద్దు. మంచి.